ఇది పెండ్లి కుమారుని వైభవమైతే మరి పెండ్లి కుమార్తె సీతాలక్ష్మి ఎలా ఉంటుంది కూడా చెప్పాలి కదా. మరి మన రామయ్యను చేసుకోబోయే తల్లి ఎలా ఉంటుంది తెలియాలి కదా. ఎవరీ తల్లి అసలు? మన రామునికి ఈడుజోటుగా ఉంటుందా లేదా అని సందేహం వస్తే, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకి మరుదో, కాముని తల్లియట చక్కదనాలకి మరుదో. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకి మరుదో, కాముని తల్లియట చక్కదనాలకి మరుదో. సోమునితో బొట్టువట సొంపు కళలకి మరుదు, సోమునితో బొట్టువట సొంపు కళలకి మరుదు, కోమలాంగి ఈ చోడి కొడుతనాంచారి అంటూ అమ్మ అందచందాలు వర్ణించారు అన్నమయ్య గారు. బావుందయ్యా అన్నమయ్య, అందగత్తె అయితే సరిపోతుందా? ఇంకా రాముని మనస్తత్వానికి తగిన ఇల్లాలా కాదా? మా రామయ్య ఎంత ఉదారుడు, ఎంత గంభీరుడు అనంటే, కలసాబ్ధి కూతురట గంభీరాలకి మరుదో, తలపలోకమాతయట దయమరి ఏ మరుదు. కలసాబ్ధి కూతురట గంభీరాలకి మరుదో, తలపలోకమాతయట దయమరి ఏ మరుదు. జలజ నివాసినియట చల్లదనమీ మరుదు, జలజ నివాసినియట చల్లదనమీ మరుదు, కొలది మీరా ఈ చోడి కొడుతనాంచారి అంటూ తెలిపారు. అంతేకాదు, మీ రామయ్య సాధారణ మానవుడుగా పుట్టాడు, మరి మా సీతమ్మ దేవకాంత అయోనిజ. అమరవందితయట అటి మహిమ ఏ మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అటి మహిమ ఏ మరుదో, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు అంటూ కొమెర వయసు ఈ చూడి కొడుతనాంచారి అంటూ స్వామివారికి అన్ని విధాలా తగింది ఈ సీతామహాలక్ష్మి అంటూ తెలిపారు అన్నమయ్య గారు. అలా సీతారాములు ఒకరికొకరు తగిన జంట అని చూసి చూసి మురిసిపోయారు. మానసికంగా దర్శనం చేస్తున్న త్యాగరాజస్వామివారు ఆనంద భాష్పాలలో తేలియాడుతున్నారు. గణపతి పూజ చేసి హేరంబుని విఘ్నాలు లేకుండా చేయమని ప్రార్థించి పుణ్యహోచనం శుభశకునాలు పూర్తి చేశారు ఆ వేదవిధులు. వివాహ సంకల్పం జరుగుతోంది. దేవతలు అప్సరసలు అంతా మురిసిపోయి చూస్తున్నారు. ఉట్టిగా చూస్తే సరిపోదు అంటూ అన్నమయ్య వారు మరింత పులకరించి ఇలా విన్నపం చేశారు. ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో అప్సరో గణము, వీడె మూలిందరో విభవము నేడు, ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో అప్సరో గణము. కమలారమణుని కళ్యాణమునకు తమినది గరుడ ధ్వజమసగి, కమలారమణుని కళ్యాణమునకు తమినది గరుడ ధ్వజమసగి, తెమలుచు మ్రోసెను దివ్యదుందుభులు గమనించరు దివి గల దేవతలు, ఆడరో పాడరో అప్సరో గణము. వెలయగ లక్ష్మీ విభుని పెండ్లికి బలసి అంకురార్పణమిదివో, వెలయగ లక్ష్మీ విభుని పెండ్లికిని బలసి అంకురార్పణమిదివో, కలగొనని చీరు గంధాక్షతలివే చెలగి గై కొనరు శ్రీ వైష్ణవులు, ఆడరో పాడరో అప్సరో గణము. వీడె మూలిందరో విభవము నేడు, ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో అప్సరో గణము అంటూ ఆహ్వానం పంపారు తొలి పదకవితా పితామహులైన అన్నమయ్య గారు. ఆ పైన వధూవరుల వంశవృక్షాన్ని తెలిపే ప్రవర. దశరథుని తరపున వారి కులగురువైన వశిష్ఠ మహర్షుల వారు రాముని ప్రవర ఇలా తెలిపారు. ప్రపంచం మొత్తం అవ్యక్తంగా ఉన్నప్పుడు ముందుగా జన్మించినవాడు బ్రహ్మ, బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కాశ్యపుడు, కాశ్యపుడి కుమారుడు సూర్యుడు, సూర్యుని కుమారుడు మనువు, ఆయన కుమారుడు ఇక్ష్వాకుడు. ఈయన పేరు మీదనే ఇక్ష్వాకు వంశంగా ప్రసిద్ధికెక్కింది రాముడు జన్మించిన వంశం. ఆ తరువాత ఇక్ష్వాకుని కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, ఆయన కుమారుడు బాణుడు, బాణుడి కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుడి కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకుడు. త్రిశంకుడు విశ్వామిత్రుడి కథలో ప్రముఖ స్థానం పోషించినవాడు. ఆయన తరువాత ఆయన కుమారుడు దుందుమారుడు. దుందుమారుని కుమారుడు మాంధాత. ఈయన కూడా ఎంతగానో ప్రసిద్ధి పొందినవాడు. మాంధాత కుమారుడు సుసంధి. సుసంధి కుమారుడు ధ్రువసంధి. ధ్రువసంధి కుమారుడు భరతుడు. భరతుని కుమారుడు అసీతుడు. ఆయన కుమారుడు సగరుడు. సగరుని కుమారుల వల్లనే సాగరం వృద్ధి చెందింది. ఆయన కుమారుడు అసమంజసుడు. అసమంజసుని కుమారుడు అంశుమంతుడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. దిలీపుని కుమారుడు భగీరథుడు. ఈ భగీరథుడే తన పూర్వీకుల ఆత్మ శాంతించడం కోసమని స్వర్గంలో ప్రవహిస్తున్న గంగ, మందాకిని అనే పేరుతో ప్రవహిస్తున్న గంగామాతను శివుని సాయంతో తన తపశ్శక్తితో భూలోకానికి తెప్పించాడు. ఆ భగీరథుని కుమారుడు కాకుత్సుడు. కాకుత్సుని కుమారుడు రఘువు. ఈయన గుణగణాలు ఎంతగానో పేరు ప్రతిష్టలు పొందడం వలన రఘువంశం అన్న పేరు కూడా ఇక్కడి నుంచి వచ్చింది. రఘువు కుమారుడు ప్రవృద్ధుడు. ప్రవృద్ధుని కుమారుడు శంఖణుడు. శంఖణుడి కుమారుడు సుదర్శనుడు. సుదర్శనుడి కుమారుడు అగ్నివర్ణుడు. ఆయన కుమారుడు శీఘ్రగుడు. ఆయన కుమారుడు మరువు. మరువు యొక్క కుమారుడు ప్రసశుక్రుడు. ప్రసశుక్రుని కుమారుడు అంబరీషుడు. అంబరీషుడి కథ కార్తీక పురాణంలో ఎంతగానో ప్రస్తావనలో ఉంటుంది. ఈయనను కాపాడడం కోసము శ్రీహరి ఎంతగానో శ్రమించినట్లు మనకు తెలుస్తుంది. అంబరీషుని కుమారుడు నహుషుడు. నహుషుడు యుక్తిపరంగా ప్రశ్నలు అడగడానికి ఎంతో ప్రఖ్యాతి చెందినవాడు. నహుష ప్రశ్నలు అనేవి మన సాహిత్యంలో ఎంతగానో పేరు ప్రఖ్యాతులు పొందాయి. నహుషుని కుమారుడు యయాతి. యయాతి కుమారుడు నాభాగుడు. నాభాగుని కుమారుడు అజుడు. అజుని కుమారుడు దశరథుడు. దశరథునికి రామ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులు నలుగురు కుమారులు. ఇది శ్రీరాముని వంశవృక్షం. ఇక జనక మహారాజు తరపున వారి పురోహితులైన శతానందుల వారు చంద్రవంశం గురించి ఇలా తెలిపారు. చంద్రవంశానికి మూలపురుషుడు నిమి. నిమి కుమారుడు మిథి. ఈయన కట్టించిందే mithila నగరం. మిథి కుమారుడు ఉదావసువు. ఆయన కుమారుడు నందివర్ధనుడు. నందివర్ధనుని కుమారుడు సుకేతుడు. సుకేతుని కుమారుడు దేవరాతుడు. దేవరాతుని కుమారుడు బృహద్రథుడు. బృహద్రథుని కుమారుడు మహావీరుడు. మహావీరుని కుమారుడు సుధృతి. ఆయన కుమారుడు దృష్టకేతువు. దృష్టకేతువు యొక్క కుమారుడు హర్యస్వుడు. ఆయన కుమారుడు మరుడు. మరుని కుమారుడు ప్రతీంధకుడు. ప్రతీంధకుని కుమారుడు కీర్తిరథుడు. ఆయన కుమారుడు దేవమీఢ. దేవమీఢ యొక్క కుమారుడు విబుధుడు. విబుధుని కుమారుడు మహీధ్రకుడు. మహీధ్రకుని కుమారుడు కీర్తిరాతుడు. కీర్తిరాతుని కుమారుడు మహారోముడు. మహారోముని కుమారుడు స్వర్ణరోముడు. స్వర్ణరోముని యొక్క కుమారుడు హ్రస్వరోముడు. ఆయనకు జనకుడు కుశధ్వజుడు అన్న ఇద్దరు కుమారులు. జనకుని శీలధ్వజ జనకుడు అని కూడా అంటారు. ఆయన తమ్ముడు కుశధ్వజుడు. వీరిలో కుశధ్వజుడు సాంకాస్యం అనే నగరాన్ని పరిపాలిస్తున్నాడు. రాజర్షి విదేహుడు అయిన జనకుని కుమార్తెలు సీత ఊర్మిళలు కాగా మాండవీ శృతకీర్తులు కుశధ్వజుని కుమార్తెలు. ఇది సీతమ్మ వంశవృక్షం. ఇలా అన్ని విధాలా ఒకరికొకరు తగినవారు. ఆ తర్వాత సుముహూర్తం. సీతారాముల కళ్యాణంలో సుముహూర్తం అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్క ఆచారం ప్రకారం ఉంటుంది. సీతారామ కళ్యాణం ప్రాజాపత్య పద్ధతిలో జరిగింది. అప్పటిలో సూర్యవంశంలో వధూవరుల పాణిగ్రహణమే సుముహూర్తం. ఆ శుభవేళ అరుదించే లోపల దశరథుని ఆనతి మేరకు రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు కూడా గోదానం వంటివి చేసి సిద్ధంగా కూర్చున్నారు. ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో జనక మహారాజు అగ్నిసాక్షిగా రాముడితో ఇలా అన్నాడు. ఇయం సీతా మమ సుతా, ఇయం సీతా మమ సుతా సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చ ఏనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా ఛాయా ఇవ అనుగతా సదా అని చెప్పాడు. రామా, ఈమె నా కుమార్తె సీత. నీకు ఈమెను కామపత్నిగా కాక ధర్మపత్నిగా అనువర్తించడం కోసం ఇస్తున్నాను. ఈమెను నీవు స్వీకరించు. నీ చేతిలో ఈమె చేతిని అరచేతితో బాగా రాసి పట్టుకో. ఈ క్షణం నుంచి ఈమె నీ ధర్మపత్ని. దేహభ్రాంతి లేని విదేహ వంశం నుంచి వచ్చిన ఈ సచ్చీల నిన్ను నీడలా అనుగమిస్తుంది అని ఆనందంగా తన కుమార్తె చేతిని రామయ్య చేతిలో పెట్టారా తండ్రి. ఎలాంటి చేతిలో పెట్టారా జనకుడు? వెలలేని వేదములు వెదకి తెచ్చిన చెయ్యి, చిలికి గుబ్బిలి క్రింద చేర్చు చెయ్యి, కలికియగు భూకాంత కాగిలించిన చెయ్యి, వలనైన కొనగోళ్ల వాడి చెయ్యి అంటూ దశావతార వైభవాన్ని, ఆ చేయికున్న ప్రాశస్త్యాన్ని తెలిపారు పదకవితా పితామహులైన అన్నమయ్యవారు. ఆడపిల్లను కన్యాదానం చేస్తే చేసిన తల్లిదండ్రుల తరం, వారి ముందు 10 తరాలు, ఆ తర్వాత 10 తరాలు, అంటే మొత్తం 21 తరాలు తరిస్తాయని బుద్ధజనులు అంటారు. ఎంత అదృష్టం కదా! సాక్షాత్తు సీతామహాలక్ష్మిని రామనారాయణునికి కన్యాదానం చేయగలిగిన భాగ్యం పొందిన జనకుని భాగ్యాన్ని ఏమనగలము? ఏమి తపస్సు చేశారో మరి. త్యాగరాజస్వామి వారు ఇలా అన్నారు. ధర్మాత్మోచరణంబుసోక శివచాపంబు తపమేమి చేసెనో తెలియా, మును శివచాపంబు తపమేమి చేసెనో తెలియా అంటూ అచ్చరమైన వస్తువు కూడా స్వామి పాదస్పర్శకు నోచుకుంది అంటే దాని అదృష్టం ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచించారాయన. ఆ పైన దహరంబు కరుగా కరమును బట్ట జానకి తపమేమి చేసెనో తెలియా, ఆ జానకి తపమేమి చేసెనో తెలియా, త్యాగరాజాప్తయని పొగడ నారదముని, త్యాగరాజాప్తయని పొగడ నారదముని తపమేమి చేసెనో తెలియా, ఆమౌని తపమేమి చేసెనో తెలియా అంటూ ఆ భాగ్యం తనకు కలగాలని పట్టి విడువరాదు నా చేయి రామయ్య అంటూ తన కీర్తనలో ప్రార్థించారు. పాణిగ్రహణమైన తరువాత పాద ప్రక్షాళనం. ఎలాంటి పాదాలు కళ్యాణరామునివి! బ్రహ్మ కడిగిన పాదాలేనా? చరణము సోక రాతికిని శాపము తాపము బాసి నాతియై పరమ పునీతమై నిలువ పత్నిని చేకొని గౌతముండు సాదరముగా నీదు పాదమే కదా చెదలేటికి పుట్టినిల్లు శ్రీహరి కరుణాలవాల భవదంగ్రుల గొల్చి తరింతు శంకర అంటూ ఎంతోమంది కొలిచిన ఆ స్వామి పాదాలు శంఖము, చక్రము, ధనుస్సు మొదలైన శుభ చిహ్నాలు కలిగి ఆ పాదాలను మానసికంగా దర్శనం చేసిన పదకవితా పితామహులైన అన్నమయ్య ఈ పాదమే కదా ఇలా ఎల్లగొలిచినది, ఈ పాదమే కదా ఇందిరాహస్తముల కితవైనది, ఈ పాదమే కదా అంటూ ప్రస్తుతించి పులకించారు. అంతటి స్వామి పాదాలను ఆనందంగా కడిగారు జనక మహారాజ దంపతులు. అనంతరం ఆ రాజదంపతులు పరమానందంగా లక్ష్మీ స్వరూపిణి అయిన సీతమ్మను కన్యాదానం చేశారు. అలాగే మాండవిని భరతునికి, ఊర్మిళను లక్ష్మణునికి, శృతకీర్తిని శత్రుఘ్నునికి కన్యాదానం చేశారు. వీర్యశుల్కాం మమ సుతాం సీతాం సురసుత ఉపమాం ద్వితీయాం ఊర్మిళాం చైవత్రిః వదామి న సంశయః.
అంటూ కన్యాదానం చేశారు. అనంతరం చక్కగా కలిపి నూరబడిన జీలకర్ర బెల్లాన్ని వధూవరులు ఒకరి బ్రహ్మస్థానంపై ఒకరు ఉంచుకున్నారు. దేవదుందుభులు మ్రోగాయి. సకల దేవతలు దీవించారు. ప్రకృతి పరవశించింది. అంతా మనసారా ఆ దంపతులను ఆశీర్వదించారు. అనంతరము మాంగళ్యధారణ. పుట్టింటికి ప్రతీకగా ఒక మంగళసూత్రము, మెట్టినింటికి ప్రతీకగా మరొక మంగళసూత్రము ఉంటాయి. మంగళసూత్రం యొక్క ప్రాధాన్యతను పోతనామాత్యులు క్షీరసాగర మథనంలో అద్భుతంగా ఆవిష్కరించారు. కార్చిచ్చుల లోకాన్ని దహిస్తున్న హాలాహలము భక్షించబోతూ శివుడు తల తిప్పి అనుమతి కోసం సర్వమంగళాదేవి అయిన తన భార్య పార్వతీదేవి వైపు చూశాడు. ఆ చల్లని తల్లి త్రాగండి అని కనుసైగ చేసిందట. మృంగెడివాడు విభుండని మృంగెడిది గరళమనియో మేలని ప్రజకున్ మృంగుమనియ సర్వమంగళ మంగళసూత్రమునెంత మదినం మినదో అంటూ ఆ మంగళసూత్రం ఎంత బలమైందో, ఎంత పవిత్రమైందో తెలిపారు మన పోతన గారు. సాధారణ మానవ కళ్యాణంలో అయితే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అంటూ వరుడు వధువు మెడలో మంగళసూత్రం కడతారు. అదే దేవాలయాల్లో దేవీ దేవతల కళ్యాణాలలో అయితే మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అంటూ ప్రార్థించి లోకరక్షణ హేతువుగా మాంగళ్యధారణ చేయిస్తారు. సీతారాములు సాధారణ మానవులుగా జీవితం గడిపారు కనుక మమ జీవన హేతున అంటూ ఆ చల్లని తల్లి కంఠంలో మంగళసూత్రం కట్టాడు రామయ్య. చూసేవారి భాగ్యం ఏమనాలి? ఇక రాముడు శ్రీరాముడయ్యాడు. వివాహం అయిన తర్వాతనే పురుషుని పేరు ముందు శ్రీ అన్న అక్షరం వచ్చి చేరుతుంది. మరి భార్య లక్ష్మి కదా, జీవితం సంపూర్ణం చేసే శ్రీ మహాలక్ష్మి. ఎలా ఉన్నారా దంపతులు అంటే, పాలుగారు మోమున శ్రీ అపార మహిమతనరు నిన్ను కనకన రుచిరా కనకవసన నిన్ను అంటూ పులకించిపోయారు తన ఘనరాగ పంచరత్న కీర్తనలో ఒకటైన కనకన రుచిరా కనకవసన నిన్నులో త్యాగరాజస్వామివారు. తళతళమను ముఖ కళ కలిగిన సీత కులుకుచు ఓరకన్నుల చూచే నిన్ను కనకన రుచిరా కనకవసన అంటున్నారు. అసలే అందగాడు, అందులో పెండ్లి కుమారుడుగా ఉన్నాడు. తన భర్త, తను వలచి వలపించుకున్న భర్త చూడాలని సీతమ్మకు ఆరాటంగా ఉంది. స్త్రీ సహజమైన సిగ్గుతోటి చూడలేకపోతోంది. అందుకే స్వామిని ఓరకంట చూస్తోందట. అలా సీతమ్మ ఓరకంటతో చూస్తున్న నిన్ను చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తోందయ్యా అంటూ వారిని మానసిక దర్శనం చేసి మనందరికీ ఆనందాన్ని పంచారు త్యాగరాజస్వామి వారు. దినదినమున మనసున చనువున నిన్ను కనకన రుచిరా అంటూ మరొక్కసారి ఆ స్వామి.